భీమునికి వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చిందో తెలుసా? పాండురాజు భార్య కుంతి దూర్వాసుడు ఇచ్చినటువంటి వరాన్ని ఉపయోగించి వాయుదేవుని స్మరించడం వల్ల వాయుదేవుని అంశంతో సహజంగానే అపారమైనటువంటి దైవిక బలంతో భీముడు జన్మిస్తాడు. చిన్నతనం నుండే భీముని బలాన్ని చూసి దుర్యోధనుడు అసూయతో రగిలిపోయేవాడు. గంగానది ఒడ్డున విహారయాత్రలో దుర్యోధనుడు భీముని ఆహారంలో కాలకూట విషాన్ని కలిపి స్పృహ తప్పిన భీముణ్ణి గంగా నదిలో పడివేస్తాడు. అలాగే ప్రవాహంలో కొట్టుకుపోయిన భీముడు నేరుగా నాగలోకానికి చేరుకుంటాడు. అక్కడి నాగులు కాటు వేయగా ఆ నాగ విషమే భీముని శరీరంలోని విషానికి విరుగుడుగా పనిచేసి అతన్ని తిరిగి స్పృహలోకి తీసుకుని వస్తుంది. అయితే ఆ నాగులు తనని ఎక్కడ కాటు వేస్తాయని భయంతో వాటిని విసిరివేస్తాడు. నాగరాజు వాసుకి భీముణ్ణి చూసి తన మేనల్లుడుగా గుర్తిస్తాడు. నాగలోకంలోని భీముణ్ణి రాజమర్యాదలతో ఆతిథ్యం లభించింది. అలాగే నాగులు భీమునికి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చే రసాయనం, అదొక దివ్యమైనటువంటి అమృతాన్ని తనకి తాగడానికి ఇస్తాయి. అయితే భీముడు అక్కడ ఉన్నటువంటి ఎనిమిది కుండల అమృతాన్ని తాను సేవించి అతడు వెయ్యి ఏనుగుల బలాన్ని అయితే పొందుతాడు. అతని బలం రెట్టింపు కావడం, అపారమైనటువంటి నూతన బలంతో భీముడు తిరిగి నాగలోకం నుంచి వస్తాడు. ఈ విధంగానే భీముణ్ణి దైవిక జననం మరియు నాగలోక వరం ఈ రెండు కారణాల వల్ల భీముడు మహాభారతంలోని అత్యంత శక్తివంతమైనటువంటి యోధుడిగా నిలుస్తాడు. భీముణ్ణి ఈ గంగా నదిలోకి తోసివేసింది ఎవరు? కింద ఆన్సర్ కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.